Welcome to star nine. Buggaram మండల కేంద్రంలోని సాంబశివ నాగేశ్వర ఆలయ సమీపంలో అగస్త్య కామ ధేనువు గో సంరక్షణ గోశాల ప్రారంభించారు. అంతకుముందు బుగ్గారం గ్రామ వాడలో నుంచి గోమాతలను అంగరంగ వైభవంగా డప్పు చప్పుళ్లతో శోభయాత్ర నిర్వహించి బుకా ప్రవీణ్ కుమార్, రమ్య దంపతులు గోమాతలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా గోమాత విశిష్టత గురించి అగస్త్య మహారాజు మాట్లాడుతూ గో సంరక్షణ విశిష్టత భారతీయ సంస్కృతిలో దాని ప్రాముఖ్యత, పర్యావరణ సమతుల్యత, ఆర్థిక వ్యవస్థ, ఆరోగ్యం, ఆధ్యాత్మికతపై ఆధారపడి ఉంటుంది. గోవులను సంరక్షించడం అనేది కేవలం ఒక బాధ్యత మాత్రమే కాకుండా పవిత్రమైన ఆచారంగా భావించబడుతుందని, గోవులను రక్షించడం వల్ల దేశీయ జాతులు అభివృద్ధికి, పర్యావరణానికి, ఆర్థిక వ్యవస్థకు, మానవ ఆరోగ్యానికి అనేక ప్రయోజనాలను చేకూరుస్తాయని అన్నారు. అనంతరం గోమాతలు చాలా సంప్రదించిన పెరమండ్ల శివ, ప్రవళిక దంపతులకు స్వామివారు కానుకలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో గో సంరక్షణ సమితి సభ్యులు, ఉపాధ్యక్షులు రాజిరెడ్డి, జనరల్ సెక్రటరీ రాగన్న, సభ్యులు లింగన్న, కళ్యాణ్, వంశీ, రంజిత్, రేపాక రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
వీడియో మంచిది తీయండి స్వామి.
ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
జరమను ఆవును తీసుకురండి ముంగటికి.
స్వామి ఆవును తీసుకురాడు ముందట.
స్వామి రమ్మను, ఆవును ముంగట పెట్టుర్రి.
మీరు కొంచెం కొంచెం అటు ఇటు.
ఈ మన బుగ్గార గ్రామంలో గోశాల ప్రారంభోత్సవానికి వచ్చిన ప్రతి ఒక్కరికి మా యొక్క ధన్యవాదాలు. గోమాతల యొక్క శరీరంలో అనగా ప్రతి దేహంలో ప్రతి ఒక్క ఋషి దేవతలు ప్రతి ఒక్కరు కొలువై ఉంటారు కాబట్టి, మరియు వాటి యొక్క అస్తిత్వాన్ని పోగొట్టుకోకుండా మేము గోవులను రక్షించే విధంగా గోశాల ప్రారంభించినాము. ఇప్పుడు ప్రస్తుతానికి చిన్నగా ప్రారంభించినాము. రాబోయే కాలంలో ప్రతి ఒక్క గోవును రక్షించే విధంగా మేము అడుగేస్తామని కోరుకుంటూ మీ అగస్త్య మహారాజ్. ఓం నమో నారాయణ ఆదేశ్.
గోమాత సమస్త దేవతలు, లక్ష్మీ, బ్రహ్మ, విష్ణుమూర్తి, బ్రహ్మదేవులు సాక్షాత్తుగా ఆ గోమాత ఎవరైతే పూజిస్తారో, ఎవరైతే ప్రదక్షిణం చేస్తారో, ఎవరైతే నేతి దీపం పెడతారో వాళ్లకు శుభాలు కానీ ఆ దేవతలు ఆ యొక్క ఆశీర్వచనం, గోమాత యొక్క ఆశీర్వచనం సదా ఎల్లకాలం బుగ్గారం గ్రామ ప్రజలకు తెలియజేయనిదేమనగా వారి అందరికీ ఆరోగ్య ఐశ్వర్యావృద్ధిరస్తు, ధనధాన్యాభివృద్ధిరస్తు, మనోవాంఛాఫల సిద్ధిరస్తు, దేవతల కటాక్ష సిద్ధిరస్తు, గోమాత అనుగ్రహ ప్రాప్తిరస్తు, ఈశ్వర అనుగ్రహ ప్రాప్తిరస్తు. శుభమస్తు. జై హింద్, జై శ్రీరామ్.
ఓం హర హర మహాదేవ.
హర హర మహాదేవ. ఓం.
శంకర.
అప్పుడు రమ్మన్నాము, పొద్దున్న పొద్దున్న మంచి వస్తే మంచిగా రాదు. ఇప్పుడే పూజ.